సోషల్ మీడియా ట్రోల్స్ కారణంగా తెనాలికి చెందిన గీతాంజలి అనే మహిళ మృతి చెందడం పట్ల పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో వైసీపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక గాంధీ బొమ్మల సెంటర్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడాల గోపి, ఎంపీ అభ్యర్థి ఉమాబాల ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో వైసీపీ శ్రేణులు మహిళలతో కలిసి కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. కొవ్వొత్తులతో మానవహారంగా ఏర్పడి tdp, jenasena పార్టీ వ్యక్తులు సోషల్ మీడియాలో పెట్టిన ట్రోల్స్ వలన మనస్తాపానికి చెంది చనిపోయిన గీతాంజలి ఆత్మకు శాంతి కలగాలని, ఆమె మృతికి కారకులైన వారిని వెంటనే శిక్షించాలని నినాదాలు చేశారు.
ఆంధ్ర రాష్ట్రంలో మహిళా పక్షపాత ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మహిళలంతా ఎంతో ఆనందంగాను ఎంతో సంక్షేమ ఫలాల్ని పొందుతున్న ఈ పరిస్థితుల్లో తెనాలిలోని గీతాంజలి అనే మా ఆడపడుచు, మరి విశ్వబ్రాహ్మణ బీసీ కులానికి చెందిన ఒక మహిళ ఇంటి పట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తన కోరిక తీర్చారు అని ఒక చిన్నపిల్లల తన సంతోషాన్ని వ్యక్తం చేసుకుని ఆనందంతో మాట్లాడిన మాటల్ని మరి ప్రతిపక్షాల వారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమాన్ని తట్టుకోలేక ఈ విధంగా ఆ అమ్మాయిపై, గీతాంజలిపై మరి అసభ్య ట్రోలింగ్స్లో ఆ అమ్మాయిని మానసికంగా వేధించి ఆ అమ్మాయి యొక్క మరణానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు పాలకొల్లు నియోజకవర్గంలోని గాంధీ బొమ్మల సెంటర్లో మానవహారం నిర్వహించడం, క్యాండిల్ ర్యాలీని మహిళలందరి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది. మరి మహిళా సంక్షేమ ప్రభుత్వంగా ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నరసాపురం పార్లమెంటు అభ్యర్థిగా ఒక బీసీ మహిళను పార్లమెంటు మెట్లు ఎక్కిస్తుంటే ఈ రోజు ప్రతిపక్షాల వారు జగన్మోహన్ రెడ్డి యొక్క అభ్యుదయాన్ని, మహిళల యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్న మహిళల యొక్కని తిప్పికొట్టడానికి ఎంత నీచ రాజకీయాలకి పాల్పడి ఈ రోజు గీతాంజలి అనే ఒక అమాయక మహిళ, ఇద్దరు ఆడపిల్లల తల్లిని మరి చాలా అసభ్యమైన పదజాలంతో తన మానసిక వేదనకు గురి చేసి తన మరణానికి కారణమైన వారిని తక్షణమే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఆ అమ్మాయి కుటుంబానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్గ్రేషియాగా 20 లక్షలు ప్రకటించడం జరిగింది. కుటుంబానికి ఒక ఆసరాన్ని అయితే ఇవ్వగలం కానీ మరణించిన తల్లి స్థానాన్ని తిరిగి తీసుకురాలేం. కాబట్టి ఈ సోషల్ మీడియాని మరి తప్పుదారిలో ఏ రకంగా అయితే వాడుకుంటున్నారో వారందరినీ కూడా సోషల్ మీడియాలో వస్తే తప్పుడు ట్రోలింగ్స్ని, సోషల్ మీడియాలో ఇలా ఒకరి మరణానికి మానసిక వేదనకు కారణమయ్యే వారిపై తక్షణం చర్య చేసుకునే విధంగా చర్యలు సత్వరం చేయాలని చేస్తూ కోరుకుంటూ అందరం కూడా we want justice for Geetanjali.
చూసి వారం లేకుండా ఉండడం ఒక ఎత్తు అయితే, నాకు అభివృద్ధి ఇలా జరిగింది, నాకు ఇలా వచ్చింది, వారి చేతుల మీద తీసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉన్నదని చెప్పేసి మన విశ్వబ్రాహ్మణ సోదరి గీతాంజలిని ఏదైతే వాళ్ళు చూసి వారం లేక ఆ అమ్మాయి హ్యాపీగా చెప్పడం చూసి tdp jenasena సోషల్ మీడియా వారు చేసిన దుష్ప్రచారానికి ఆమె భావోద్వేగానికి గురై ఏదైతే మానసిక క్షోభ అనుభవించలేక, అంటే మానసిక హత్య, మానసిక మట్ర చేసి వాళ్ళు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టిన tdp jenasena సోషల్ మీడియా వారిని ఖచ్చితంగా ప్రభుత్వం వారు శిక్షించాలి, ఖచ్చితంగా శిక్షించాలి. ఇలాంటి వారిని ఎక్కడైనా క్షమించకూడదు. ఇలాంటి నేరాలు చేసే వాళ్ళని ముందు తీవ్రవాదుల కంటే ముందు పరిగణలో తీసుకుని వెంటనే వీళ్ళ ఇమీడియట్ గా చర్య తీసుకుని వీళ్ళకి ఉరిశిక్ష బిగించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా.